Masth Fashion Guru అండి. వీడియో చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో అయితే చాలా కొత్తగా ఉంటుందండి. టోటల్ గా కొత్త కాన్సెప్ట్. ప్యూర్ డోలా శారీస్ కి మొత్తం శారీ అంతా కూడా తొమ్మిది మీటర్లు కట్ వర్క్ చేపించాము. మీరు కట్ వర్క్ చేపియక ముందు ఏ ప్రైస్ అయితే సేల్ చేస్తున్నారో ఆ ప్రైస్ కన్నా కూడా ఇంకా తక్కువ ప్రైస్ కే సేల్ చేస్తున్నామండి. సో మొత్తం నైన్ మీటర్స్ శారీ అంతా కూడా నీట్ గా ఫినిషింగ్ ఇచ్చి నీట్ గా కట్ వర్క్ వస్తుంది. వీవింగ్ మిస్టేక్ శారీస్ ఏనండి, బట్ మాక్సిమం రావు. ఇంకేదైనా చిన్నవి వస్తే అడ్జస్ట్ అవ్వండి, పెద్దదైతే మేమే కస్టమర్కి ఇన్ఫార్మ్ చేస్తాము. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీస్ లేవు, ఆర్డర్ క్యాన్సిలేషన్స్ కూడా లేవు. ఓకే, ఐటమ్ చాలా బాగుంటుందండి, డెఫినెట్ గా వాచ్ చేయండి. ఇది ప్యూర్ ముంగా డోలా sari, lavender colour with cut work concept అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాము, చాలా బాగుందండి పీస్ అయితే మాత్రం. టోటల్లీ డిఫరెంట్ ఐటమ్ అండి. ఓన్లీ రెండు వేల రెండు వందలు, two thousand two hundred madam, free shipping. Two thousand two hundred అండి, రెండు వేల రెండు వందలకి ఈ శారీ అయితే రాదు. ఓన్లీ కట్ వర్క్ చేసినందుకే థౌజండ్ రూపీస్ ఛార్జ్ పడుతుంది మేడం. నెక్స్ట్ ప్యూర్ అండి శారీ వచ్చేటప్పటికి ప్యూర్ ముంగా డోలా పీకాక్ డిజైన్ తో స్కాలప్ అంతా కట్ వర్క్ ఇచ్చారు. టోటల్ గా వింటేజ్ శారీ అండి. ఎంత బాగుందో చూడండి శారీ అయితే కనుక. దీనికి స్టఫ్ కాబట్టి ఆరెంజ్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చాము. చాలా చాలా సూపర్ గా ఉంది మేడం పీస్ అయితే కనుక. Two thousand two hundred madam, రెండు వేల రెండు వందలు ఫ్రీ షిప్పింగ్. ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు అందరికీ కూడా. Other state will charge shipping extra అండి. సంపంగి green with cut work madam, total గా మీనా వచ్చింది. ఎంత డిఫరెంట్ ఉందో చూడండి కాన్సెప్ట్ అయితే కనుక. హాఫ్ ఆఫ్ the design అండి, మీకు రన్నింగ్ డిజైన్ వస్తుంది madam. Cut work design, cut work sari ఏమీ రాదు. శారీ అంతా కూడా మీకు రన్నింగ్ అయితే వస్తుంది. చాలా బాగుంటుంది చూడండి. రన్నింగ్ లోనే హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉండిద్దో చూడండి కాన్సెప్ట్ అయితే మాత్రం. చాలా చాలా బాగా వచ్చిందండి శారీ అయితే. టూ థౌజండ్ టూ హండ్రెడ్, రెండు వేల రెండు వందలు అండి sari cost. Two thousand two hundred madam sari cost with shipping కూడా ఫ్రీగా వచ్చిందండి. నచ్చితే మటుకు స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. Next madam snuff colour pure crepe madam, munga crepe, pure munga crepe snuff colour concept. మొత్తం అంతా కూడా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి కట్ వర్క్ డిజైన్ అయితే వచ్చింది. బ్లౌజ్ రన్నింగ్ మేడం, హ్యాండ్కి ఇలా బోర్డరు, ఫుల్ ఆఫ్ శారీ అండి. కాస్ట్ కేవలం అంటే కేవలం రెండు వేల రెండు వందలు, two thousand two hundred madam. ఈ శారీకి మాత్రం మిస్ప్రింట్ వచ్చిందండి, ఒకసారి చూపిస్తా చూడండి. ప్యూర్ ముంగా డోలా హెవీ శారీ అండి. దీనికి మాత్రం ఇలా ఆయిల్ ఫ్రీజీ లాగా వచ్చింది. ఇది మాత్రం టూ థౌజండ్కి ఇస్తున్నాను. అదర్వైజ్ శారీ అంతా కూడా బాగా వచ్చింది మేడం. శారీ చాలా బాగుంది. Running blouse, border, dry wash చేయించుకోండి, అది మొత్తం అంతా కూడా నీట్గా క్లీన్ అయిపోద్ది. టూ థౌజండ్కి ఇస్తున్నానండి, రెండు వేల రూపాయలు. ఈ ప్రైస్కి అయితే రాదు మేడం. కట్ వర్క్ చేపించిన శారీ అసలు ఆ ప్రైస్కి అయితే రాదు. Two thousand madam. Next piece అండి, ఇది చూడండి ఎంత బాగుందో పీస్ అయితే మాత్రం. యాష్ కలర్ కాంబినేషన్ అండి. ఈ వీడియోలో ఒక్క పీస్ అంటే ఒక్క పీస్ మిగలదు. టోటల్ గా న్యూ కాన్సెప్ట్ అండి, చాలా డిఫరెంట్ వస్తుంది. పింక్ బ్లౌజ్, యాష్ కి పింక్ పేరప్ చేసి ఇచ్చాను. రెండు వేల రెండు వందలు అండి, టూ థౌజండ్ టూ హండ్రెడ్ కే ఇచ్చేస్తున్నాను. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్ లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్స్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. Next piece madam, చూడండి, ఆల్ ఓవర్ జాలు మొత్తం అంతా కట్ వర్క్ డిజైన్ వచ్చింది. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి శారీ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుందండి, సూపర్ గా ఉంది. మొత్తం రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్ కి ఇలా బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా cut work. Two thousand two hundred madam. ఇది చూడండి అండి, ప్యారెట్ గ్రీను, ప్యూర్ ముంగా డోలా విత్ టిష్యూ. పళ్ళు కూడా మనకి కట్ వర్క్ వచ్చేస్తుందండి, బ్లౌజ్ కే రాంది. అసలు శారీ డిజైన్ చూసారా, మస్తు ఉందండి డిజైన్ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్బ్ గా ఉంది పీసు, చాలా చాలా బాగుందండి. అసలు బ్లౌజ్ రన్నింగ్ మేడం. అసలు డిజైన్ చూడండి ఎంత బాగుందోనండి. మిస్ప్రింట్ ఇచ్చారండి, కొంచెం పోగుపోయింది మేడం శారీకి, పోగుపోయింది చూడండి, పోగుపోయిందండి. సో టూ థౌజండ్కి ఇచ్చేస్తాను ఫైనల్ ప్రైస్. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. పోగుపోయింది madam, two thousand madam, two థౌజండ్కే ఇస్తున్నాను, కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. నెక్స్ట్ మేడం, నెక్స్ట్ పీస్ అండి, స్నఫ్ కలర్, మొత్తం కట్ వర్క్ వచ్చింది. శారీ అంతా కూడా cut work and all over sari design మొత్తం అంతా కూడా కట్ వర్క్ వచ్చిందండి. చాలా బాగుంటుంది piece, running blouse, all over sari అండి. రెండు వేల రెండు వందలు, టూ థౌజండ్ టూ హండ్రెడ్ పడిద్ది, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ మేడం ఇది చూడండి, పింక్ ప్యూర్ ముంగా డోలా, మొత్తం కట్ వర్క్ డిజైన్ అండి. క్రాక్ ఉంటుంది మేడం శారీ అయితే అసలు చాలా అంటే చాలా బాగుందండి. పీస్ అయితే మాత్రం హెవీగా వచ్చింది, full sari two thousand two hundred, రెండు వేల రెండు వందలు. నెక్స్ట్ మేడం ఇది చూడండి, ఎల్లో ప్యూర్ ముంగా డోలా విత్ కట్ వర్క్ అండి. డిజైన్ చూడండి, శారీ కానీ పళ్ళు కానీ చాలా రిచ్గా వచ్చింది. బ్లౌజ్ చూడండి, కాంట్రాస్ట్ మేడం, శారీకి matching contrast blouse, excellent piece అండి, two thousand two hundred. Next చూడండి ఎంత డిఫరెంట్ ఉంటుందో, ప్యూర్ ముంగా డోలా half and half design. Design చూడండి ఎక్స్ట్రాడినరీ వస్తుంది అసలు. డిజైన్ అయితే చాలా ఎక్స్ట్రాడినరీగా వస్తుందండి. చాలా కొత్త కాన్సెప్ట్, టోటల్గా న్యూ ఐటము. ఎంత బాగుందో చూడండి పీస్ అయితే, సూపర్ పీస్ మేడం అసలు. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్, రెండు వేల రెండు వందలు. నెక్స్ట్ మేడం ఈ శారీ చూడండి, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ శారీ అండి. బ్యూటిఫుల్ అంటే beautiful sari, all over sari అంతా కూడా సేమ్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్, ప్యూర్ ముంగా డోలా, టూ థౌజండ్ టూ హండ్రెడ్, రెండు వేల రెండు వందలు. నెక్స్ట్ మేడం చిలక పచ్చ ఆల్ ఓవర్ జాలు, మొత్తం కట్ వర్క్, హెవీ శారీ అండి, heavy sari, two thousand two hundred madam. ఇది కూడా డ్యామేజ్ మిస్టేక్ ఏం లేదండి, నచ్చితే తీసేసుకోండి. ఈ స్టాక్ మళ్ళీ రీస్టాక్ అవ్వదండి, చాలా కొత్త కాన్సెప్ట్. కంపల్సరీగా అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా అనిపించిందో. డిఫరెంట్ ఉంటుందండి ఐటమ్ అయితే మాత్రం, రీస్టాక్ అవ్వదు. ఇవి చేయడానికి చాలా టైం టేకెన్ అండి. మ్యాన్ పవర్, మిషన్ పవర్ రెండు ఉండాలి, రెండు కూడా చేస్తేనే ఈ ఐటమ్ అవుట్పుట్ ప్రొడక్ట్ అనేది బయటకు వస్తుంది.
దీనికి contrast brickish orange colour blouse ఇచ్చాము. ఎంత బాగుందో చూడండి. రెండు వేల రెండు వందలకి ఈ శారీ అయితే ఇస్తున్నానండి, మళ్ళీ ఆ ప్రైస్కి అయితే రాదు. నెక్స్ట్ మేడం ఇది చూడండి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. ఐటమ్ వచ్చేటప్పటికి ఎక్స్ట్రాడినరీ పీస్ అండి, డోలా టిష్యూ. చాలా చాలా బాగుందండి. రోజు రోజు కొత్త కొత్త కలెక్షన్, కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తున్నాము. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్స్ వస్తాయి. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో గ్రూప్ లింక్ ఇస్తున్నాను, ఇన్స్టా పేజ్ లింక్ కూడా ఇస్తున్నాను. మీరు నా ఇన్స్టాగ్రామ్ ముందే ఫాలో అవచ్చు. ఈ అప్డేట్స్ కన్నా కూడా ఇంకా అంతకన్నా ముందే అక్కడ అప్డేట్స్ ఇస్తాను. ఏ వీడియో పెడుతున్నాం, ఏ కలెక్షన్ బేల్ వచ్చింది, ఏ కలెక్షన్స్ బేల్ కొడుతున్నాము, ఎవ్రీథింగ్ అప్డేట్స్ అన్ని కూడా దాంట్లో ఇస్తున్నాను. ఇది borderless sari, snuff colour sari, మొత్తం కట్ వర్క్ వచ్చిందండి. గ్రూప్ లింక్ లో జాయిన్ అయితే మేము ఎక్కువ రీసెలర్స్ చేసుకునే వాళ్ళకి ఎక్కువ మంచిగా ఎవరైనా ఫొటోస్ అడిగితే ఫొటోస్ సెండ్ చేస్తాము. వీడియో లింక్ కూడా సెండ్ చేస్తున్నామండి. కంపల్సరీగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గ్రూప్ లో జాయిన్ అవ్వండి. ఎక్కువ వేల వేల ఫోటోలు పెట్టి మిమ్మల్ని డిస్టర్బ్ చేయము. నార్మల్ గా క్యాజువల్ గా కూల్ గా ఉంటుంది. మీరు ఒకసారి కావాలంటే ఒక వన్ ఆర్ టూ డేస్ మా గ్రూప్ లో జాయిన్ అయ్యి ఉండొచ్చు. మీకు నచ్చకపోతే మళ్ళీ ఎగ్జిట్ అయిపోవచ్చు, మీ ఇష్టము. నెక్స్ట్ మేడం ఇది చూడండి, చాలా మంది నోటిఫికేషన్స్ రావట్లేదు అంటున్నారు కాబట్టి అది చెప్పాను నేను. ఆరెంజ్ కలర్ అండి, ప్యూర్ డోలా, మొత్తం cut work design, blouse running అండి. ఆల్ ఓవర్ శారీ. రిమార్కులు అయితే ఏం లేవండి, అన్ని బాగా వచ్చినాయి. ఒకటి రెండు మాత్రమే బాగాలేదు, అదర్వైజ్ శారీస్ అన్ని కూడా బాగా వచ్చినాయి. అవి కూడా నేను తగ్గించే ఇచ్చాను. మిస్ప్రింట్ వచ్చినాయి, కొంచెం పోగుపోయింది, అవి కూడా నేను తగ్గించే ఇచ్చాను. Next madam red colour sari, all over sari. Sari all over sari అంతా కూడా ఎలా వస్తుంది, zigzag type with cut work design madam. Design చాలా బాగా వచ్చింది. శారీ మొత్తం అంతా కూడా ఇలా వస్తుంది. ఎంత బాగుందో చూడండి piece. Only two thousand two hundred అండి, రెండు వేల రెండు వందలు. Next madam last and final piece. ఈ స్టాక్ మళ్ళీ రాదు, ఈ ఐటమ్ రీస్టాక్ అవ్వదు. ఇలా కట్ వర్క్ వచ్చే శారీస్ రావు. కంపల్సరీగా లైక్ చేయండి మేడం, ఖచ్చితంగా అందరు లైక్ చేస్తేనే వీడియో అందరికీ సజెస్ట్ అవుతుంది. చాలా కొత్తగా ట్రై చేసాము, డిఫరెంట్ ఉంటుంది వీడియో, డెఫినెట్గా వాచ్ చేయండి. Sari all over sari madam. ఇది చూడండి, మంచి కాంబినేషన్, ప్యూర్ ముంగా డోలా with cut work design. Cut work చేపిస్తేనే కాస్ట్ మాకు థౌజండ్ పడిందంటే మీకు కంపల్సరీ ఫిఫ్టీన్ హండ్రెడ్, ఎందుకంటే మీటర్కి రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలు ఛార్జ్ అయితే చేస్తున్నారండి. All over sari, all over sari ఎంత బాగుందో చూడండి. Pure dola sari with cut work design madam, two thousand two hundred madam, రెండు వేల రెండు వందలు. Okay, thank you so much. మరొక గార్జియస్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.